అందరికీ నమస్కారం. మనం 19వ శ్లోకంలో పాండవ వీరుల శంఖారావం కౌరవుల హృదయాలను బద్దలు కొట్టిన దృశ్యాన్ని చూశాం. ఇప్పుడు 20వ శ్లోకంలో కీలకమైన మలుపు మొదలవుతుంది. ఆకాశాన్ని భూమిని నింపేసిన ఆ శంఖధ్వని విన్న తర్వాత కపిధ్వజుడైన అర్జునుడు, అంటే తన రథం ధ్వజంపై హనుమంతుడి గుర్తు ఉన్నవాడు, తన ధనస్సును ఎత్తి యుద్ధం మొదలు పెట్టడానికి సిద్ధమవుతాడు. ధృతరాష్ట్రుని కుమారులు యుద్ధానికి సిద్ధంగా నిలబడటం చూసి శ్రీకృష్ణుడితో ఈ విధంగా మాట్లాడతాడు. ఈ శ్లోకం యుద్ధం యొక్క ఆరంభాన్ని సూచించడంతో పాటు అర్జునుడి అంతరంగంలో మొదలవుతున్న సంఘర్షణకు నాంది పలుకుతుంది. అర్జునుడి రథంపై కపిధ్వజం ఉండటం చాలా ముఖ్యమైన విషయం. రామాయణంలో హనుమంతుడు ఎలా ధర్మానికి, విజయానికి ప్రతీకగా ఉన్నాడో, అలాగే ఇక్కడ అర్జునుడికి కూడా దైవం యొక్క మరియు ధర్మం యొక్క మద్దతు ఉందని సూచిస్తుంది. అర్జునుడు ధనస్సును ఎత్తడం అంటే ఇతను ఇప్పుడు ఆలోచనల స్థితి నుండి చర్య తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నాడు. అయితే యుద్ధం మొదలు పెట్టడానికి ముందు అతను కౌరవ సైన్యాన్ని చూసి శ్రీకృష్ణుడితో మాట్లాడుతున్నాడు. అర్జునుడు శ్రీకృష్ణుడిని ఉద్దేశించి అచ్యుత, స్థిరంగా ఉండేవాడా అని పిలుస్తూ రథాన్ని రెండు సైన్యాల మధ్యలో నిలుపు అని వినతి చేస్తాడు. ముఖ్యంగా కౌరవులకు సహాయం చేయడానికి వచ్చిన వారిని చూడాలని కోరుకుంటున్నాడు. ఈ కోరిక వెనుక తన బంధువులు, గురువులు, ప్రత్యర్థులు నిలబడటం చూసి అతని మనస్సులో దయా, జాలి మొదలవబోతున్నాయనే విషయం దాగి ఉంది. ఈ శ్లోకం నుండి మనం నేర్చుకోవాల్సింది ఏమిటంటే, జీవితంలో ఒక గొప్ప పోరాటాన్ని మొదలు పెట్టేటప్పుడు మొదటి అడుగు చాలా ముఖ్యమైనది. అర్జునుడిలాగే మనం కూడా ధైర్యంతో సిద్ధం కావాలి. కానీ యుద్ధాన్ని ప్రారంభించడానికి ముందు స్థిరంగా ఉన్న వ్యక్తి సహాయంతో రెండు వైపుల పరిస్థితిని స్పష్టంగా చూసుకోవాలి. మనం చేసే పని వల్ల ఎవరికి లాభం, ఎవరికి నష్టం అని ఆలోచించుకోవాలి. అప్పుడే మనం తీసుకునే నిర్ణయం ధర్మబద్ధంగా ఉంటుందో లేదో తెలుస్తుంది. యుద్ధం మధ్యలో రథాన్ని నిలపమని అడగడం వెనుక అర్జునుడి ఉద్దేశం ఏమిటి? రథం అక్కడ ఆగగానే అతను తన కళ్ళతో ఏం చూసి ఎలాంటి మానసిక సంఘర్షణకు లోనయ్యాడు? అర్జునుడి మనస్సులోని ఆ విషాద పరిస్థితిని మరియు అతని కోరికకు కృష్ణుడు ఎలా స్పందించబోతున్నాడో తెలుసుకోవడానికి మనం తర్వాతి శ్లోకంలో కలుద్దాం. హరే కృష్ణ.